ఏషియన్ గేమ్స్లో గొడవపడి పతకం సాధించిన తెలుగమ్మాయి. అసలేం జరిగింది? ఏషియన్ గేమ్స్ మహిళల వంద మీటర్ల హర్డిల్స్ రేసులో హైడ్రామా జరిగింది. ఈ రేసులో తెలుగు అమ్మాయి విశాఖకు చెందిన యర్రాజీ జ్యోతి రజతం సాధించింది. అయితే ఈ మెడల్ సాధించే ముందు గందరగోళ పరిస్థితి ఏర్పడింది. చైనా అథ్లెట్ చేసిన పని రేసును కాసేపు నిలిపివేసేలా చేసింది. చివరకు వీడియో ద్వారా సమీక్షించిన న్యాయ నిర్ణేతలు జ్యోతి యర్రాజీకి రజతం పతకం దక్కినట్లు ప్రకటించారు. ఏషియన్ గేమ్స్లో భాగంగా ఆదివారం జరిగిన మహిళల వంద మీటర్ల హర్డిల్స్లో హైడ్రామా చోటు చేసుకుంది. ఈ మ్యాచ్లో తెలుగు తేజం jyothi yarraji కూడా పాల్గొంది. ఆమె రజతం సాధించింది. అయితే అంతకు ముందు రేస్ సందర్భంగా హైడ్రామా నడిచింది. మహిళల వంద మీటర్ల హర్డిల్స్ రేసులో విశాఖకు చెందిన జ్యోతి పాల్గొంది. ఆమె లైన్ నెంబర్ ఐదులో సిద్ధంగా ఉంది. అయితే ఆమె పక్కన నాలుగు లైన్లో ఉన్న చైనాకు చెందిన యుయాని రేస్ మొదలవడానికి క్షణం ముందే పరుగు ప్రారంభించింది. ఆమె స్టార్ట్ చేయడం గమనించిన జ్యోతి వెంటనే పరుగులు మొదలుపెట్టింది. దీంతో నిర్ణీత సమయం కంటే ముందే రేస్ ప్రారంభించడం ఫాల్ స్టార్ట్ అవుతుందని భావించిన న్యాయ నిర్ణేతల్లో ఓ దశలో యుయానిని జ్యోతిని రేస్ నుంచి తప్పించాలని భావించారు. దీనిపై jyothi yarraji అభ్యంతరం వ్యక్తం చేసింది. దీంతో వాగ్వాదం జరిగినంత పనైంది. దీనిపై చాలాసేపు హైడ్రామా నడిచింది. చాలాసేపు చర్చించిన తర్వాత వీడియోను చూసి సమీక్షించాలని న్యాయ నిర్ణేతలు భావించారు. చివరకు ఇద్దరిని రేసులో పాల్గొనేందుకు అనుమతించారు. ఈ ఇష్యూ జరగడంతో jyothi yarraji రేసును కాస్త స్లోగా మొదలుపెట్టింది. మధ్యలో వేగం అందుకొని చివరకు పన్నెండు పాయింట్ తొమ్మిది ఒకటి సెకండ్లను గమ్యస్థానానికి చేరుకుంది. మూడో స్థానంతో రేసును ముగించింది. దీంతో కాంస్య పతకం దక్కిందని అంతా భావించారు. అయితే ఫాల్స్ స్టార్ట్ వీడియోను సమీక్షించిన న్యాయ నిర్ణేతలు రెండో స్థానంలో నిలిచిన వ్యూ యానీపై అనర్హత వేటు వేశారు. టీఆర్ పదహారు పాయింట్ ఎనిమిది నిబంధనల ప్రకారం ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. దీంతో jyothi yarraji పతకాన్ని కాంస్య పతకం నుంచి రజతానికి అప్గ్రేడ్ చేశారు. చైనాకు చెందిన లిన్ you వే పన్నెండు పాయింట్ ఏడు నాలుగు సెకండ్లలో రేస్ పూర్తి చేసి స్వర్ణం సాధించింది.
Hi friends, I am Radhika. Please like, share and subscribe G R T V channel. Thank you.